ఎంతమంది ఉంటారా? ఎంతమంది ఉంటారా పిల్లలే? ఏ, ఎవరు పనిలో పెట్టింది? నువ్వే కదా పనిలో పెట్టినోడివి.
నేను రాను పో.
పోలే.
అక్కడ కొట్టుకోండి, ఇక్కడ రాదండి.
అప్పల్లా రారా.
ఏమిరా? ఏ, నేను రాలే పోరా.
ఏ రా బాయ్.
కాదురా,
ఏ రారా బిరున్నా, ఎందుకురా?
పో పిలుచుకొస్తావా?
కాదురా.
ఏయ్
కాదు, పని ఉంటే ఉంది అని చెప్పలేదు, లేదని చెప్పాలా?
ఏమే
ఊరుకూరుకునే ఉంటారు బస్సులో.
బస్సులో కాదురా, బస్సులో.
ఏయ్
అంటే బస్సులా
ఏమంటే అప్పలు నువ్వు ఏమంటివిరా?
ఏమంటే ఏమన్నా ఏమన్నా కొడతా అంటే
ఏమన్నదా? కొడక అనొచ్చిన అప్పనే అనొచ్చునా?
వద్దు వద్దు వద్దులే నాయన.
కొడకానే
సరే పో.
తలారి, ఇప్పటికైనా బుద్ధి వచ్చి ఉండదా?
అవు వచ్చింది పా, ఇంత వచ్చింది.
అది ఎంత అంతేనా? ఇంక ఈసారి
అంత వస్తుందా బుద్ధి? అంత వస్తుందా?
తలారి, నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుపుతున్న ఆలకించు వినుము.
పా విన్నవించు ప్రభు.
ఏయ్, ఆరు మంది కొడుకుల సంపాది నాకే కలిగెను రామంత్రి. ఏముండు నాకే కలిగెను రామంత్రి.
అవునప్పా.
ఏయ్, ఆరు మంది కోడళ్ళ సంపాది రెడ్డి వారికైనా అర తోటి తల్లారి. ఏ రుక్కమున్నది పాలుగొండలోనా అర నాన్నగారిలోనా. ఏ ఎక్కిన తనమే తొక్కిన తనమే రెడ్డి వారికైనా అర తలారి వడా. ఏయ్ ఆహా తలారి
బిల్ల బిల్ల లల్ల. ఎందుకో వెంకంత వేళ చెంతకే మోయింది మోయిందా, నువ్వక్కడుంటే నేనెక్కడుంటే ప్రాణం. ఎవరు పిలిచిందన్నే? యానా కొడుకు పిలిచేది ఇప్పుడు.
అవన్నీ యానా కొడుకుంటావా?
అంత మాట.
తలారి, ఏం చెప్పినాను విన్నావా?
అయ్యంపా, నువ్వు చెప్పిందే వినింది,
నేను చెప్పింది అదే. ఏంది నువ్వు వినిందే చేయరా?
నేను వినింది. నువ్వు చెప్పింది నేను వినింది,
నేనేమి చెప్పి ఉన్నా? వారిని హే, నేను చెప్పిందేమి, నీవు విన్నదేమిటి?
నువ్వు చెప్పిందే నేను వినింది.
అట్లంటివా? ఏ అయినా అదేందో ఒక్కసారి తెలుపు.
ఏం చెప్తావు నాకేం?
నువ్వు వినింది తలారి.
ఓ.
కాదురా, ఈ రెడ్డి వారు ఏదైనా ఒక మాట చెప్తున్నప్పుడు దృష్టి అంతా ఎక్కడ ఉండాలి నీకు?
అలాగే ప్రభు.
అలాగనే తెలిపింది, ఆలకించు. ఏయ్! ఆరు మంది కొడుకుల సంపత్తి.
ఆరు మంది.
ఆరు మంది కోడాళ్ళ సంపత్తి.
అవును.
300 మంది జీతగాళ్ళు.
జీతగాళ్ళు.
16 మంది పాలెగాళ్ళు.
పాలెగాళ్ళు.
ఏడంతస్తుల దాలమాడి. నా యొక్క పాల్గొండాపురి పట్టణమందు ధనము, ధాన్యము, రొక్కము, రాజ్యము ఏది కొదవలేదు తలారి.
ఎల్లిరికాయలు అమ్మేసివా?
ఆ?
ఎల్లిరికాయ.
ఎల్లిరికాయలతో మాకేం పని?
ఆడ పెట్రోల్ బంక్ తో పెట్టుకుంటివా?
యా పెట్రోల్ బంక్ కాడ?
జియో petrol bunk.
ఆ, ఆడుండే మాకా? ఏయ్, అవన్నీ
ఒప్పుకుంటే కదా సార్.
ఏయ్, అయినా కూడా మాకు ఎల్లరికాయలకి ఎటువంటి సంబంధం లేదురా.
కాదుపా.
ఆ, చెప్పు.
మొన్న చీటీ వాళ్ళకి చీటీ డబ్బులు లేని దానికి నీ పెళ్ళాం ముక్కు పుల్ల అమ్మినది కూడా చెప్పలా.
ఆ, ముక్కు పుల్ల ఎత్తుకో. ఆ, ఏందిరా? ఆ? ఏయ్, చెప్పొద్దు అట్లాంటివన్నీ.
అదే చెప్పును.
అవన్నీ మనలో మనలో ఉండాలా.
మొన్న పండుగ వచ్చింటివే సంక్రాంతికి.
ఆ, వచ్చింటి.
మా ఇంటికి. ఆడ ఒబ్బట్లు తినేసి 49 మా ఇంటికాడ ఇంటి వెనకాల ఏరిగేసి వెళ్ళిపోయేది కూడా చెప్పలా.
ఏయ్! కాదురా, మీ ఇంటికి నేను వచ్చినా ఒబ్బట్లు తినేకా?
మొన్న పిలుచుకోపోలేదా?
పిలిచకపోయినావు.
అత్తి అది కూడా చెప్పలా ఎవరికి.
అవన్నీ ఏం చెప్పొద్దురా. అయినా కూడా అట్లాంటి నోరు తెరచొద్దు నువ్వా. ఇప్పుడు అవి చెప్పొద్దంటే నువ్వా?
రాగిపిండి.
ఆ, ఆ, రాగిపిండి రా.
మొన్న మా ఇంట్లో నా పెళ్ళాం తక్కువచ్చి ఒక గ్లాస్ ఇప్పించుకోపోతున్నా.
ఎవరు? అయితే అది మీ ఇల్లేనా? నాకు తెలియక ఊరికే మీ ఇంటికి వచ్చినా కదరా, పోయి పోయి ఎంత తప్పు.
నా పెళ్ళాం దినాము అడుగుతుంది.
ఏయ్, అయినా కూడా మాకేం పనిరా మీ ఇంట్లో రాగి పిండి ఎత్తుకొచ్చుకునేకా?
ఎప్పుడు వచ్చిందా? ఒక గ్లాస్ ఎత్తుకోపోయినాడు, పిండి ఎత్తుకోపోతే పర్వాలేదు, నా గ్లాస్ కూడా ఎత్తుకోపోయినాడు ఆయన.
ఓరి నీ పాసులు కూడా. లే, అట్లా గ్లాసులకి అట్లా పిండికి మేము వస్తామా? ఏయ్, ఇలా కనిపిస్తున్న రాగి చేనంత మాదేరా. ఇంటికి కనిపిస్తున్నంత దూరము మాదే. ఆ.
ఎంత ఉంది పని ఇది?
ఏంటి?